ఏపీలో ఆగస్టు ఒకటిన పింఛన్ల పంపిణీ చేయనున్నారు. అయితే సెర్ఫ్ సీఈఓ కీలక ఆదేశాలు జారీ చేశారు. పెన్షన్ల పంపిణీకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కీలక సూచనలు చేశారు. నిధులు జమ, విత్డ్రా, పంపిణీ వరకు ఉద్యోగులు సూచనల్ని పాటించాలన్నారు. పెన్షన్ల పంపిణీ సచివాలయాల ఉద్యోగులకు మ్యాపింగ్పై కూడా సెర్ఫ్ సీఈఓ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు నెల పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం పూర్తి చేసింది. నాలుగు రోజుల ముందుగానే నిధులను విడుదలపై ఫోకస్ పెట్టింది. గత నెలలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు పింఛన్ల పంపిణీ బాధ్యత అప్పగించగా ఈసారి కూడా వారే ఆగస్టు ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్ పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలా చేయని ఉద్యోగులపై చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు స్పష్టంగా హెచ్చరించారు. ఆరోగ్యం బాగా లేకుండా ఉన్నవారు ఇంకా పంపిణీ మిగిలితే రెండో తారీఖున ఇస్తారు. ఎవరైనా పెన్షన్ లబ్ధిదారుడు ఇతర ప్రాంతాల్లో ఉంటే ఆగస్టు ఒకటి నాటి స్వగ్రామంలో అందుబాటులో ఉండేలాగా సమాచారం ఇవ్వాలని అధికారులు సచివాలయ ఉద్యోగులకు సూచించారు. ఇక మరోవైపు ఆగస్టు నెలలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి సెర్ఫ్ సీఈఓ కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ఆగస్టు ఒకటి ఉదయం ఆరు గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని తెలియజేశారు. మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పెన్షన్లు పంపిణీ పూర్తి కావాలని, ఒకవేళ సాంకేతిక సమస్య ఎదురైతే రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుందన్నారు. ఆ తర్వాత పంపిణీ సమయం పొడిగించరని తెలియజేశారు. అలాగే మొదటి రెండు రోజులు పింఛన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో social media, media, beat of tom tom, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయడం, వాట్సాప్ ద్వారా విస్తృత ప్రసారం చేయాలని, ఈ సమాచారం ప్రతి పింఛన్ లబ్ధిదారునికి చేరాలని సూచించారు. ఒకవేళ తొంభై కంటే ఎక్కువ మంది పింఛన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాప్ మొత్తం కూడా వంద మంది పింఛన్దారులు, ఎనభై ఆరు మంది సిబ్బంది, వంద కంటే ఎక్కువ మంది పింఛన్దారులు, పన్నెండు మంది సిబ్బంది తగ్గించాలని సూచించారు. ఈ రీమ్యాపింగ్ ప్రక్రియ శనివారం నాటికి పూర్తి చేయాలని సూచించారు అధికారులు. గ్రామ వార్డు సచివాలయాల వారీగా పింఛన్ డబ్బుల్ని ఇప్పటికే అన్ని ఎంపీడీఓలు, కమిషనరేట్లకు పంపిణీ చేశారు. ఇక ఈ మొత్తాలను ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున సచివాలయం బ్యాంక్ ఖాతాలకు జమ చేయనున్నారు. అన్ని పిఎస్డబ్ల్యూఎస్లకు వారి బ్యాంక్ మేనేజర్లకు నగదు ఆవశ్యకత లేఖను ముందుగానే అందించామని తెలియచేయాలన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన నగదు మొత్తాన్ని ఆగస్టు రెండవ తేదీన చెల్లింపు పూర్తయిన తరువాత చెల్లించని మొత్తాన్ని రెండు రోజుల్లోపు ఎస్ఈఆర్పికి తిరిగి చెల్లించాలని సూచించారు. చెల్లించని పింఛన్లన్నింటినీ చెల్లించని కారణాలు సంక్షేమ సహాయకులు ఐదవ తేదీన అంతకుముందే ఆన్లైన్లో తప్పనిసరిగా పొందుపరచాలని తెలియజేశారు. ఎంపీడీఓలు, కమిషనర్లు సచివాలయాలలో ప్రతి గంట ప్రాతిపాదికన పంపిణీ పర్యవేక్షించాలని, మొదటి రోజు పంపిణీ పూర్తి చేసేలా చూసుకోవాలని సూచించారు.